Hello hi, welcome to my YouTube channel Sushma vlogs. చూసారా, వరలక్ష్మి వ్రతం పూజ కోసం నేను ముందు రోజు నైట్ చేసుకుంటున్న ప్రిపరేషన్స్ అండి ఇవి. యాక్చువల్లీ నేను ప్లాన్ చేసుకున్నది గారెలు, పూర్ణాలు, పులిహోర, పరవాన్నం. ఇవి అమ్మవారికి నైవేద్యంగా చేయాలని నేను నిర్ణయించుకున్నాయి. సో ముందు రోజు నైట్ మనం ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకొని మనం కూడా చక్కగా తలస్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని మంచి మనసుతోటి ఫస్ట్ ఈ పనులు అనేది మనం స్టార్ట్ చేసుకోవాలి. అయితే మార్నింగ్ చేసుకోలేక కాదండి, బిజీ బిజీగా ఉంటాము, పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. సో స్నానం చేసి మనం ఈ పనులు చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది లేదు. దీన్ని మనం ఏమీ చేయము, జస్ట్ ఓన్లీ ఏమేమి మార్నింగ్ లేచినాక వండాలి పూజకు ముందు అని అనే దానికోసం ఒక స్పె చిన్న ప్రిపరేషన్, ముందస్తు ప్రిపరేషన్ అంతే. నేను పరవాన్నంలో కంపల్సరీ కొంచెం బియ్యంతో పాటు కొంచెం కందిపప్పు అనేది వేస్తాను. టేస్ట్ అనేది ఇంకొంచెం ఎన్హాన్స్ అయ్యి బాగుంటుందండి. అలాగే పూర్ణాలకు కూడా నేను పచ్చిశనగపప్పు ఇలా తీసుకుంటున్నాను. సో ఇవి ఏంటంటే నైటే మనం ఇలా తీసి పక్కన పెట్టుకున్నట్లయితే మార్నింగ్ మనకి హడావిడి లేకుండా ఈ ఒకదాని తర్వాత ఒకటి అనేది ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. ఇది మన వెనకట వెనకటి పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తున్నది. సో వాళ్ళు ఇంకా చీకటితోనే లేసి అన్ని పనులు చేసుకొని మంచిగా ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో మనకు అనేది కొంచెం కష్టమవుతుంది కదా. సో that busy బిజీగా ఉండి ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాం కాబట్టి ఏమేమి కావాలో అన్నీ తీసుకున్న తర్వాత ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టినట్లయితే మనకి ఎప్పుడు స్టోరేజ్ యూనిట్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ హడావిడి లేకుండా ఎక్కడ ఏది ఉందనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో అన్నీ ఇలా నానబెట్టేసి, I mean నానబెట్టలేదు, అన్నీ ఏమేమి కావాలనేది తీసుకొని నేను మూతలు వేసేసుకొని ఉంచుకున్నానండి. అలాగే మార్నింగ్కి కావాల్సిన ఆయిల్, నేను ఆయిల్ అనేది ప్లాస్టిక్ వాటిలో అస్సలు స్టోరేజ్ చేయను. అయితే గ్లాస్ లేదంటే స్టీల్ గ్లాస్ అనేది ఈ మధ్య ఓన్లీ ఆయిల్కి ప్రిఫర్ చేయట్లేదు, చిన్నపిల్లలు ఉన్నారు. సో that ఇది చూసారా, నైటే మనం ఇట్లా counter top and more over ఈ స్టవ్ పెట్టుకునే యూనిట్ అనేది ఇంత నీట్గా మనం ఉంచుకొని చేసుకొని క్లీన్ చేసుకొని ఉంచినట్లయితే మార్నింగ్ మార్నింగ్ మనకు చాలా పాజిటివ్ అండ్ ఫ్రెష్ మైండ్తో స్టార్ట్ అవుతాం. పొద్దున్న లేచిన తర్వాత మనం అవన్నీ కడుక్కోవటం చేయటం ఇవన్నీ పనులు పెట్టాము అనుకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. చూసారా ఎట్లా ప్రిపరేషన్స్ అయినాయో. ఫస్ట్ లేవంగానే స్నానం చేసేసి కార్యాలన్నీ ముగించేసుకొని పచ్చిశనగపప్పు ఉడకబెట్టేసుకున్న పూర్ణాల కోసం, బెల్లం చితగొట్టేసుకొని ఒక దాంట్లో వేసేసుకున్న, అలాగే గారెపిండి కడిగేసుకొని నేను ఇట్లా గ్రైండర్కి వేసేసుకున్నాను. గారెపిండి కానీ పూర్ణాలు దేనికైనా సరే నాకు మినప గుళ్ళు అనేది నేను ఎక్కువ ప్రిఫర్ చేయనండి. మినపప్పు అయితేనే బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక పక్కన పొంగలి పొంగలి పాలు ఎంత మంచిగా పొంగని అంటే ఆ వీడియో నేను మీకు షేర్ చేయలేకపోయానండి. ఎందుకంటే కొంచెం అంటే ప్రతిసారి కెమెరా పట్టుకొని హ్యాండిల్ చేయటం అనేది కొంచెం ఇబ్బంది అయింది. ఈ వీడియో నాది నేనే షూట్ చేసుకున్నాను. ఎందుకంటే ఎవరి వర్క్స్ వాళ్ళకి అలాట్ అయిపోయి ఎవరికి వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. చూసారా, ఈ కాయలు ఫ్రూట్స్ అన్నీ క్లీన్ చేయటం, పిల్లలు కూడా హెల్ప్ చేశారు, ఈయన కూడా హెల్ప్ చేశారు.
ఒక పక్కన గారెలకి పిండి నలిగిపోయిందండి, తీసేసి చూసాను. అలాగే అన్నం కూడా కొంచెం మగ్గిపోవచ్చింది, I mean పరవాన్నం ఇంకొంచెం మగ్గాలి. సో that ఒకేసారి పూర్ణాలకి మనం లోపల స్టఫ్ తయారు చేస్తాం కదా, దానికి పరవాన్నానికి కలిపి బెల్లం ఒకేసారి నలిగి నలగొట్టి ఉంచాను. సో ఇప్పుడు అన్నం కొంచెం ఇంకా మగ్గిపోయింది అని అన్న తర్వాత పరవాన్నం ఈ కావలసిన బెల్లం వేసేసి మూత పెట్టి ఇంకొంతసేపు మరిగించి మగ్గించానండి. ఈలోగా చూసారా, పూర్ణం కోసం మనం బెల్లం పెట్టాం కదా స్టవ్ మీద, అది మంచిగా ముదురు పాకంలాగా వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న పచ్చిశనగపప్పు అందులో వేసి మరిగించాలి. అందులోనే కొంచెం యాలకులు, ఇది పరవాన్నం కోసం అనేది నేను యాలకులు చితగొడుతున్నాను. అయితే ఈలోగా మా వారు తీసుకొచ్చి రూపు చూపిస్తున్నారండి. యాక్చువల్ ఆయన తీసుకొచ్చే వరకు నాకు తెలియదు, కానీ తీసుకొస్తారన్న నమ్మకం అయితే నాకు ఎవ్రీ ఇయర్ ఉంటుంది. యాలకులు నలగొట్టేసుకొని ఇలా పరవాన్నంలో కొంచెం ఉడికేటప్పుడే మనం వేస్తే ఆ ఫ్లేవర్ అనేది పరవాన్నం మొత్తానికి పడుతుంది. అండ్ ఇది చూసారా, పచ్చిశనగపప్పుని మనం సపరేట్గా దాన్ని మెత్తగా గ్రైండింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మెత్తగా ఉడికించుకొని బెల్లంలో వేస్తే అదే కరిగిపోతుంది. అండ్ ఓ పక్క ఇట్లా పరవాన్నం కూడా కంప్లీట్ అయిపోతుంది. అయితే డ్రై ఫ్రూట్స్ కోసం, డ్రై ఫ్రూట్స్ వేయించడం కోసం నేను నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు అనేది కటింగ్ చేసుకొని ఉంచుకున్నా. అయితే కొంచెం నెయ్యి ఎక్కువగా సెగొచ్చేసిందండి, అందుకని ఇది చూసారా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అనేది వేయించేసి కలిపేసి పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడతోటి నాది అమ్మవారికి నివేది లక్ష్మీదేవికి నివేదించాల్సిన పరవాన్నం అనేది కంప్లీట్ అయిపోయింది. గారెపిండి రెడీ అయిపోయింది కదా, సో అందుకని గారెలు వేయడానికి ఆయిల్ పెట్టుకున్నా. అన్నం ఉడికిపోయింది. ఫస్ట్ పులిహోర కోసం నేను అన్నంలో పసుపు, కొంచెం నూనె, కరివేపాకు వేసి కలిపుంచుకోవాలి. అలాగే గారెలకి రెడీ చేస్తున్నా. గారెలు చాలామంది చాలా రకాల స్టైల్స్లో వేస్తారు. ప్రస్తుతానికి నేనైతే నా వీడియో నేనే క్యాప్చర్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు నాకు ఈ రకమైన వేయటం కూడా వచ్చండి. సో that ఏంటంటే పాల ప్యాకెట్ మీద లేదంటే ఏదన్నా కవర్ మీద వేసే రకం ఒకటి ఉంటుంది, క్లాత్ మీద వేస్తారు, లేదా ఇంకా చాలా పద్ధతుల్లో చాలామంది వేస్తారు. నాకు ఇట్లా వచ్చి ఇందులో కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. సో that ఇలా వేసేసుకొని వేసుకున్నాను. అండ్ ఇది చూసారా, ఇది ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్. నేను బాల్కనీ గార్డెన్ మెయింటైన్ చేస్తానండి. నా మొక్కలకి పూచిన పూలు అనేది ఇప్పటి వరకు నేను అసలు కటింగ్ చేసి నేను ఎప్పుడు దేవుడికి పెట్టలేదు. అవి చూసుకొని రోజంతా టైం స్పెండ్ చేస్తాను. మీకు ఆల్రెడీ ప్రీవియస్ నా షార్ట్స్లో చాలాసార్లు షేర్ చేసుకున్నా. అండ్ ఆ ఫ్లవర్ చూసారా, ఆ మందారం నాకు ఎంత ఇష్టం అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది నా మా మదర్ సెలక్షన్ అండి. ఆ ఫ్లవర్ చూసినప్పుడల్లా నాకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానంటే, ఇదే ఫస్ట్ టైం మా చెట్టు పూలన్నీ నేను కోసి అమ్మ ఇవాళ లక్ష్మీదేవికే ఫస్ట్ పెట్టాలి అని నేను నిర్ణయించుకొని నేను అసలు ఎప్పుడు కూడా కటింగ్ చేయలేదు. చామంతులు, గులాబీ, అలాగే మందారాలు, ఇది వచ్చేసి బంగాళా బంతి. నాకు ఈ ప్లేట్లో ఇవన్నీ మా ఇంట్లో పూలు ఇలా పెడుతుంటే ఎంత హ్యాపీగా ఉందంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే చూసారా, వెండి ఐటమ్స్ అనేది నా సిల్వర్ కలెక్షన్ మీకు ఇంకొక వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. సో మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ ఇవి స్నానం అయిపోయిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసి ఇట్లా ఆరబెట్టామండి. ఇందులో నా సిల్వర్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి అని అనేది నేను మీకు వేరే వీడియోలో ఒకసారి నేను షేర్ చేస్తాను. ఇవన్నీ ఒకేసారి కొన్నాయి కాదండి, ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా నేను సమకూర్చుకున్నవే. అండ్ గృహ గృహప్రవేశం అప్పుడు ఈ అష్టలక్ష్మి చెంబు కూడా తీసుకున్నాము కలసం కోసం. వెండివి ఉన్నాయి, అలాగే మన బ్రాస్ ఐటమ్స్ ఉంటాయి కదా అవి కూడా ఉన్నాయి. నా సిల్వర్ కలెక్షన్ వీడియో నేను మీతో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఈలోగా చూసారా, ఇందరికి గ్రైండర్లో నేను గారెల పిండి వేసాను, గారెలు వేసేసాను కూడా. ఈలోగా పూర్ణాల పిండి వేసాను, అది కూడా నలిగిపోవచ్చిందనమాట. ఈలోగా ఈయన అక్కడ అమ్మవారికి కావాల్సినవన్నీ సిద్ధం చేస్తున్నారు. లైక్ ఫ్లవర్స్ అవన్నీ సెపరేట్ సెగ్రిగేట్ చేస్తున్నారు వేటికి వాటికి. అసలు పూలు చూస్తేనే సగం పండగ వాతావరణం అలుముకుంటుంది మన ఇంట్లో. పూర్ణాల పిండి చూడండి చాలా మెత్తగా ఇంకా నలుగుతుంది, ఇంకొంచెం నలగాలి. అయితే ఇలాగ పులిహోరకి తాలింపు రెడీ చేసుకుందాము. పులిహోర కూడా తాలింపు వేయటం లేదా పులిహోర కలపటంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ఫాలో అవుతారండి, చాలా రకాలుగా ఉంటాయి. నాకు కూడా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ టైప్స్ ఆఫ్ పులిహోరలో రకాలు తెలుసు. మ్యాక్సిమం నేను ప్రిఫర్ చేసే మెథడ్ అనేది ఇదే. ఫస్ట్ కొద్దిగా అంటే ఆల్మోస్ట్ ఒక one fifty grams of oil తీసుకుంటాను. అందులో వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి, కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, తర్వాత జీడిపప్పు, ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక సెపరేట్ ప్లేట్లోకి అనేది మనం తీసుకుంటాము. అయితే పచ్చిమిర్చి మీరు చింతపండు పులుసు ఉడకబెడతారు కదా, అందులో కూడా కొంచెం పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు, కొంచెం బెల్లం ముక్క వేసి ఉడకబెడితే చాలా బాగుంటుందండి. ఇందులో పచ్చిమిర్చి తక్కువ అని అనిపించిన వాళ్ళు ఇందులో వేసుకోవచ్చు. సో అవన్నీ తీసేసిన తర్వాత పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, కొంచెం అల్లం తురుము, కరివేపాకు ఇవన్నీ వేసి ఇది ఒక సెపరేట్గా తీసుకోండి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చింతపులుసు తీసుకొని ఉంచుతాం కదా, ఆ చింతపులుసు కొంచెం పసుపు వేసి కొంతసేపు అదే నూనెలో మగ్గించినట్లయితే చాలా బాగుంటుంది. ఇంగువ మర్చిపోకండి, పులిహోరకి ఇంగువ కంపల్సరీ. ఓకే, ఇలా జరుగుతూ ఉన్నాయండి మా పూజ ప్రిపరేషన్స్ అనేది. ఇలాగ పూర్ణాల పిండి నలిగిపోయింది, పూర్ణాలు కూడా వేసేస్తున్నాను. పూర్ణాలు రౌండ్గా రావటం అనేది కూడా ఒక ఆర్ట్ అండి. ఎన్ ఎలా అంటే మా వదిన ఒకళ్ళు ఉంటారు, ఆవిడ పూర్ణాలు వేయటంలో చాలా స్పెషల్ ఎక్స్పీరియన్స్డ్ అనమాట. ఆవిడ దగ్గర నేర్చుకున్న. ఇలా పప్పలు ఏదన్నా వేస్తూ ఉన్నట్లయితే ఒక్క మాట కూడా మాట్లాడనిచ్చేవాళ్ళు కాదనమాట. అయితే పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసేసిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసామండి. కాకపోతే పూజ చేసేటప్పుడు వీడియో తీయటం అనేది నాకు పాసిబుల్ అవ్వలేదు. పిల్లలతోటి అసలు ఈయనతోటి నాకు సపోర్ట్ I mean video తీసే పాసిబిలిటీ లేక కావాల్సిన డెకరేషన్, పీఠం డెకరేషన్ ఇవంతా నేను వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ నేను ఎలా డెకరేషన్ చేసుకుంటానో, ఏమేమి పెడతాను అమ్మవారి దగ్గర అన్న వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఇది నేను అమ్మవారికి చీర కూడా పెట్టానండి. చీర, పసుపు, కుంకుమ, తాంబూలం, గాజులు, జాకెట్ ముక్క, అలాగే ఇవన్నీ వండుకున్న పదార్థాలన్నీ అమ్మవారికి నివేదించాను. అయితే ముత్తైదువులు వస్తారని చెప్పాను, ముత్తైదువులను పిలిచానండి. వాళ్ళకి చేతికి కంకణంలాగా కట్టుకోవటానికి తోరణం, ఇలా తాంబూలాలు, జాకెట్ ముక్క అనేది ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం ఆశీర్వాదం తీసుకోవాలి. వచ్చిన వాళ్ళు లక్ష్మీదేవులాగా మనం భావించి వాళ్ళతోటి ఆశీర్వాదం తీసుకోవాలి.
ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ప్రసాదం అంతా నివేదించేసి హారతి ఇచ్చేసానండి. ఈ సంవత్సరానికి నా పూజ అనేది ఇలా ముగిసింది చాలా సంతోషంగా. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసి నేను మీతో ఒక వీడియో షేర్ చేసుకుంటాను, ఓకేనా? అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. Thanks for watching my video. Stay tuned for more updates.